మాధవ అంటే మమతలు దొరుకుతాయి, కుటుంబం అన్నటువంటి ఈ లంపటంలో నుంచి బయటపడతాం. కేశవ అంటే క్లేశము, బాధలు, బాధలు, ఒకరి మీద అసూయ భావములు, ఇవన్నీ తొలగుతాయి. రామ అంటే రోగం తొలగుతుంది, కృష్ణ అంటే కష్టం తొలగుతుంది. ఏ నామం అంటే ఏం తొలగుతుందో తెలిసి ఏమీ అనకుండా ఉండడమే మాయరోగం మనందరం. చూడండి, కలియుగంలో ఉన్నాం కదా. కలియుగంలో కలవు స్మరణాముక్తి. కలియుగంలో కేవలం కేవలం కృష్ణ కృష్ణ రామ రామ అన్న నామము పలికితే చాలు నేను ముక్తినిస్తానని పరమాత్మ అంటూ ఉన్నాడు. ఆ నామం కూడా పలకలేక మనమందరము సమయాన్ని వృధా చేస్తూ ఉన్నాం. ఇదే కర్మ మనను ఈశ్వరుడి వైపుకు నడిపించేటట్టుగా చేస్తుంది. ఈ నామమన్న కర్మయే మనను ఆ పరమాత్మ వైపుకు నడిపిస్తుంది. కాబట్టి వ్యాధుడా జరా, నా కర్మ ఫలితమే ఇవాళ నా వేలికి ఈ బాణాన్ని గుచ్చుకున్నదయ్యా, నీదేం తప్పు లేదు అన్నట్ట. అనగానే ముమ్మారు ఆ యొక్క వేటగాడు కృష్ణ పరమాత్మకు మూడు సార్లు ప్రదక్షిణం చేశాక వాడు కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అలా పరమాత్మ అంత్యకాలంలో దర్శనం చేసినటువంటి ఆ జర అనేటువంటి వ్యాధుడు ఎన్ని జన్మల అదృష్టము చేత పరమాత్మ దర్శనాన్ని పొందాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఇంకా చెబుతాను వినవయ్యా. ఇంతలో పరమాత్మ ఆ విధంగా బొటన వేలుకు ఆ బాణము దాన్ని రక్తము ధారగా కారుతూ ఉంటే కృష్ణ పరమాత్మ యొక్క సారథి దారకుడు వచ్చే, దారకుడు అక్కడికి వచ్చాట. కృష్ణుడి యొక్క ఆ దుస్థితిని చూసి దారకుడు ఒకే ధారగా ఏడుస్తూ ఉన్నాట. ఎంత దుస్థితి కలిగింది కృష్ణ నీకు అని చెప్పగానే దారకుడితో కృష్ణ పరమాత్మ అన్నట్ట, దారక, ఇప్పుడు నీవు బాధపడరాదు, నీ ఒక్కడివే ఉన్నావు ఇక్కడ, నీవు ఈ రథం తీసుకొని వెంటనే ద్వారకా నగరానికి వెళ్ళు. ద్వారకా నగరంలో మిగిలినటువంటి నా తల్లిదండ్రులు ఉన్నారు, వసుదేవుడు, దేవకీదేవి, నందుడు, యశోద, వీళ్ళందరూ ఇంకా అక్కడే ద్వారకా నగరంలో ఉన్నారు. అర్జునుడు కూడా ద్వారకకు వచ్చి ఉన్నాడు. చూడండి, మొదటి రోజు చెప్పుకున్నాం కదా, అన్నా నేను కృష్ణుడిని చూసొస్తాను అని వెళ్ళాడు కదా, ఇదిగో వచ్చాడని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. మళ్ళీ పాయింట్ మొదటి మొదటికి వచ్చింది, నన్ను చూడడానికి అర్జునుడు వచ్చి ఉన్నాడు కాబట్టి అర్జునుడికి చెప్పు, అక్కడ యాదవ కులమంతా నాశనం అయిపోయింది, మిగిలినటువంటి యాదవులందరినీ రక్షించే బాధ్యత అర్జునుడిదే. కాబట్టి అర్జునుడిని వెంటనే వాళ్ళందరినీ తీసుకొని ఈ ప్రభాత క్షేత్రమునకు రమ్మని చెప్పు అని దారకుణ్ణి ఆ ద్వారకా నగరానికి పంపించాట. అలా ద్వారకుడు దారకుడు పరమాత్మకు నమస్కారం చేశాడు. చేసి వాడు కూడా ద్వారకా నగరానికి వెళ్ళాడు. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సందేశాన్ని అర్జునునితో సహా మిగిలిన యాదవులందరికీ తెలియజేశాట. గుండెలో అగ్ని పర్వతం బద్దలైనంత బాధ వాళ్ళందరికీ కలిగిందట. వెంట వెంటనే లేగ దూడలు ఆవు కొరకు వచ్చిన అంబా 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 అని అరిచిన మాదిరి వాళ్ళందరూ కృష్ణ కృష్ణ అని అరుస్తూ ప్రభాత క్షేత్రం వైపు పరిగెడుతూ ఉన్నారట. అదలా ఉంటే వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆకాశం నుండి బ్రహ్మాది దేవగణములు, ఈశ్వరాది గణములు, ఈశ్వరుడు బ్రహ్మదేవుడు మిగిలినటువంటి దేవతలందరూ కృష్ణ పరమాత్మ ఉన్నటువంటి చోటికి వాళ్ళందరూ వాలిపోయారట. వాళ్ళ దివ్యమైన విమానమును తీసుకొని వచ్చారట. వాళ్ళందరూ ఎందుకు వచ్చారో పరమాత్మ గమనించాడు. ఇంకా ఎన్ని రోజులు రా పరమాత్మ, నువ్వు వైకుంఠాన్ని విడిచిపెట్టి ఉంటావు రావయ్యా అని అలనాడు సాదరంగా వీళ్ళు వెళ్ళి పరమాత్మ లోకంలో నువ్వు పుట్టాలి, భూమాత కష్టం తీర్చాలి అని మొరపెట్టుకున్న వీళ్ళే ఇప్పుడు పరమాత్మను నిజధామానికి రమ్మనడానికి వాళ్ళందరూ కూడా సాదరంగా వచ్చారు. గంధర్వులు కింపురుషులు అందరూ చుట్టూ చేరారట. ఎందుకు వచ్చారో, ఎందుకు ఆ విధంగా వాళ్ళందరూ అక్కడికి వచ్చారో కృష్ణ పరమాత్మ తెలుసుకున్నాడు. వెంటనే తన కళ్ళు మూసుకొని ధ్యాన నిమగ్నుడాయ పరమాత్మ తన దేహము విడిచిపెట్టి వైకుంఠధామము నిజధామము చేరే నారాయణుడు నారాయణుడు నారాయణుడై ఆ పరమాత్మ ఆ పుష్పక విమానమునికి నిజధామమునకు వెళ్ళిపోయాట, వైకుంఠ ధామానికి వెళ్ళిపోయాడట. దేవతలందరూ ఆనందపడ్డారు. కళ్ళు మూసి తెరిచినంతలోనే పరమాత్మ అదృశ్యమైపోయాట. అలా పరమాత్మ లోకంలో భౌతికంగా అదృశ్యమయ్యాడు, కానీ ఆయన మానసికంగా ఆయన రూపాన్ని మన హృదయంలో ఆయన చిత్రించే వెళ్ళిపోయాడు. చతుర్భుజుడు, నీలమేఘశ్యాముడు, వనమాలను ధరించినటువంటి వాడు, కౌస్తుభమణిని మెడయందు కలిగినటువంటి వాడు, ఆ లక్ష్మీ వల్లభుడు పరమాత్మ మన మన అందరి దగ్గర నామరూపంలో, వాడు మానసిక రూపంలో మన హృదయంలో సర్వకాల సర్వావస్థలయందు వాడు నిలయమై ఉన్నాడట. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు అవతారము చాలించి తన నిజధామమునకు వెళ్ళిపోయే. రంగస్థలం మీద మొదటి రోజు చెప్పుకున్నాం కదా, ఏ విధంగానైతే నాటకం అయిపోయిన తర్వాత నటకుడు తన వేషాన్ని తీసి పక్కన పెట్టి వారి ఇంటికి వెళ్ళిపోతాడో, పరమాత్మ యొక్క తను భూలోకానికి వచ్చినటువంటి ఈ నాటకం అయిపోయిందని పరమాత్మ తన అవతారాన్ని విడిచిపెట్టి నిజధామానికి వెళ్ళిపోయాడట. శ్రీకృష్ణుని ఆదేశం మేరకు దారకుడు ఎప్పుడైతే వెళ్ళి చెప్పాడో వీళ్ళందరూ పరుగు పరుగున పరుగు పరుగున వచ్చారు. కానీ ఆ ప్రభాత క్షేత్రంలో కృష్ణుని వీళ్ళు చూడలేదు. కృష్ణ పరమాత్మ వీళ్ళు రాకమునిపే వెళ్ళిపోయాడు నిజధామానికి. అర్జునుడి యొక్క బాధ ఆకాశమునకు అంటిందా అన్నట్టుగా వాడు ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. తర్వాత కృష్ణ పరమాత్మ యొక్క ఆజ్ఞానుసారము ఈ కృష్ణ పరమాత్మకు పుట్టినటువంటి ముని మనమడైనటువంటి ప్రద్యుమ్నుడు, ప్రద్యుమ్నుడు అనేటువంటి వాణ్ణి ఇంద్రప్రస్థపురము అనేటువంటి నగరానికి రాజుగా అర్జునుడు వాణ్ణి అభిషేకం చేశారట. యాదవ కుల పెద్దలందరూ కూడా ఈ దేవకి వసుదేవులు వీళ్ళందరూ కూడా కృష్ణుడు లేనటువంటి ఆ విషయాన్ని గమనించి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ దేహాలను విడిచిపెట్టారట. విడిచిపెట్టి వాళ్ళందరూ ఆ పరమాత్మలోనే ఐక్యమైపోయినారట. దేవగణములలో వాళ్ళు లీనమైపోయారట. జయ గోపాల కృష్ణ భగవానికి. పరీక్షిత్ మహారాజా, దేవదేవుడైన శ్రీకృష్ణుని లీలలు ఎవరైతే శ్రద్ధగా ఆలకింతురో, గానము చేయుదురో సకల పాపముల నుండి విముక్తులవుదురు. ఎవరైతే కృష్ణ పరమాత్మ యొక్క ఈ లీలలన్నీ, బాల్య చేష్టలన్నీ, పరమాత్మ చూపినటువంటి ఈ అద్భుత గాథలన్నీ గానం చేస్తారో, వింటారో సకలములైనటువంటి పాపముల నుండి వాళ్ళు విముక్తులవుతారట. భాగవత పురాణములో చెప్పబడినటువంటి కృష్ణమూలమైన, కృష్ణుడే మూలంగా కలిగినటువంటి ఈ భాగవతాన్ని ఎవరైతే శ్రద్ధాభక్తుల చేత కృష్ణుడి మీద ఎందు మాత్రమే అమితమైనటువంటి భక్తి చేత ఎవరైతే పొందుతారో వాళ్ళు కూడా నిజమైనటువంటి భక్తులుగా వాళ్ళ మనస్సును పరమాత్మ చరణాల దగ్గర అర్పించగలుగుతారట. వారే పరమాత్మలో ఐక్యము పొంది ముక్తి సామ్రాజ్యానికి రాజులుగా వాళ్ళందరూ కూడా చేరుకుంటారట. అలా పరమాత్మలో మనమందరం కూడా అంతర్యాములం కావడానికి సిద్ధం కావాలి. ఇప్పుడు పరమాత్మ మన అందరినీ అంతర్యామి చేయాలి కదా. కాబట్టి మనమందరం ఆ పరమాత్మను ఒక్కసారి వేడుకుందాం. జై బలో గోపాల కృష్ణ భగవానికి.